ఆనాడు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్, ఈనాడు రెడ్డి రావులు go back, doctor Visharadhan Maharaj కొత్త నినాదం. ఇది ఇన్నడా మల్లిగాడు ఏదో ఒక సభలో చెప్పి ఇది నా నినాదమే అంటాడు వాడు. Visharadhan maharaj గారు ఒక 8 సంవత్సరాల క్రితము, అవును మీ దగ్గర పైసలు లేవు కదా visharadhan maharaj గారు, ఎట్లా ఈ రాజకీయ యుద్ధం చేస్తారు మీరు, ఎట్లా మరి పైసలు లేకుండా మీరు రాజకీయం చేయడం అంటే, మా ప్రజలు, మా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీల ప్రజలు ఈ తెలంగాణలో 3.5 కోట్ల మంది ఉన్నారు. ఈ 3.5 కోట్ల మంది ఒక్క పూట చాయ్ బంద్ చేస్తే మా అకౌంట్లో 5 కోట్ల రూపాయలు ఉంటాయి అన్నాడు. ఒక్క పూట మటన్ బంద్ చేస్తే 500 కోట్ల రూపాయలు మా అకౌంట్లో ఉంటాయి అని స్లోగన్ ఇచ్చిండు ఆయన. ఇక అది పట్టుకున్నాడు వీడు, అదే చెప్పుకొచ్చిండు. తెలియని వాళ్ళంతా అందరూ వీడు మాట్లాడిన మాటలేవా అనుకున్నారు. అదే visharadhan maharaj గారు మునుగోడులో, ఈ మునుగోడులో 2,50,000 ఓటర్లు ఉంటే దీంట్లో 20,000 15,000 రెడ్డీలు ఉంటే మిగతా ఓట్లన్నీ మా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీలే, మీ ఓట్లు మాకొద్దు, మా ఓట్లు మీరు అడగొద్దు అన్నాడు. పద్ధతి ప్రకారం అన్నాడు ఆయన. వీడు తర్వాత రెడ్లతోటి విడాకులు, వీళ్ళు విధ్వంసకరమైన మాటలే, ఓ తెలివి ఉండదు పాడు ఉండదు గాడిదకి. సేమ్ ఇప్పుడు అట్లనే visharadhan maharaj గారు నిన్నగాక మొన్న 31వ తారీఖు ఇదే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఎస్సీ బీసీ ఎస్టీ రాజ్యాధికార జాకు, ఆ జాక్ని ఏర్పాటు చేసిండ్రు. ఆ సందర్భంగా ఏం స్లోగన్ ఇచ్చిందంటే, ఆనాడు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అన్నారు కదా, ఆంధ్రప్రదేశ్ నుండి చెన్నై వాళ్ళని ఎల్లగొట్టడానికి ఇడ్లీ సాంబారు గో బ్యాక్ అన్నారు కదా, ఇక్కడ మన రాజ్యం కోసం రెడ్డి రావుస్ గో బ్యాక్ అనే నినాదాన్ని విశారదని ఇచ్చిండట. రెడ్డి రావులు గో బ్యాక్ అంటే తెలంగాణ నుండి వెళ్ళిపోమంటలేరు, అధికారం నుండి మీరు గో బ్యాక్ సెట్ బ్యాక్ కాండి, మాకు అధికారం మేము అందుకుంటాం అంటాను. ఇక్కడ నేను ఏమంటున్నానంటే రెడ్లు కావచ్చు రావులు కావచ్చు అందరినీ కొట్టి తిట్టి అధికారం మేము గుంజుకోలే. వాళ్ళు రాజ్యాంగబద్ధంగానే పైసలు ఇచ్చే కాడ పైసలు ఇచ్చిండ్రు, మభ్యపెట్టే కాడ మభ్యపెట్టిండ్రు, బుజ్జగించే కాడ బుజ్జగించిండ్రు, అధికారాన్ని తీసుకొచ్చుకున్నారు. మరి అంత స్థాయిలో మనకు కూడా ఉండాలి కదా. ఆ స్థాయిలో ఎస్సీ బీసీ ఎస్టీ లీడర్లు మీరు మభ్య పెడతారా, పైసలు పంచుతారా, ఏం పంచుతారు, కానీ రాజ్యం తీసుకొచ్చుకునే పని చేయరు. మనం రెడ్డి రావుల మీద ఎంతసేపు నిందలేయద్దా? మనకు అర్థమైంది కదా వాళ్ళు దోసుకున్నారని. దోసుకున్నప్పుడు మరి మనం ఏం చేయాలనేది మనం చేయాలి కదా. చేయకుండా ఓన్లీ నినాదాలు ఇచ్చుకుంటుంటే రాజ్యం వస్తుంది అనుకుంటే అది భ్రమ. నినాదాలు కాదు, ఫైటింగ్ చేయాలి మనం. ఫైటింగ్ చేసినప్పుడు వస్తుంది రాజ్యం. ఫైటింగ్ అంటే మళ్ళీ వాని మీద వీని మీద తలగవాడి గుద్దేరు కాదు.